పదవ తరగతిలో మెరుగైన ఫలితాలు సాధించేలా నాణ్యమైన బోధన అందించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఉపాధ్యాయులకు సూచించారు. మంగళవారం కొల్చారం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన తనిఖీ చేశారు. పదో తరగతి విద్యార్థుల సామర్థ్యాలను ప్రశ్నోత్తరాల రూపంలో పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గుణాత్మక విద్యతో పాటు సమయానికి నాణ్యమైన భోజనం అందించాలని, విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రత్యేక తరగతులు నిర్వహించి ఉత్తీర్ణత శాతం పెంచేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
కెమికల్ బాండింగ్ అయిపోయిందా? ఫిజిక్స్ ఫిజిక్స్లో కెమికల్ బాండింగ్ అయిపోయిందా? ఎలక్ట్రిక్ కరెంట్, ఎలక్ట్రోమాగ్నెటిజం అంతా దేంతో రాస్తాం? ఒక్కొక్క ఆర్బిటాల్ నింపుకుంటూ పోతాం. ఎస్లో రెండు అయిపోయిందంటే నెక్స్ట్ దేనికి పోతాం? పీకి పోతాం. బీలో కూడా అయిపోయిందంటే నెక్స్ట్ దేనికి పోతాం? అది కూడా అయిపోయిందంటే నెక్స్ట్ దేనికి పోతాం? సో అట్లా అవి అవి తెలిస్తేనే మ్యాక్సిమం అయిపోయిందంటే మనం నెక్స్ట్ ఆర్బిటాల్కి పోగలుగుతాం. ఎలక్ట్రానిక్ కాన్ఫిగరేషన్ అయ్యిందా? అయిందా? మరి ఇవి ఇవి తెలుసుకుంటేనే మనం ముందు పోతాం. మనం మొత్తం అంతా కూడా ఏదైతే చదువుతామో ఆ కాన్సెప్ట్స్ మొత్తం చదవాలా, కొద్ది కొద్ది పై పైన చదవద్దు. మళ్ళీ తర్వాత మీరు సిక్స్త్ క్లాస్లో, సెవెంత్ క్లాస్లో, ఎయిత్ క్లాస్లో ఉన్నారు అనుకోండి. ఇప్పుడు ఇందాక నేను చాలా మంది పిల్లలు బయట పోయి ఆడుకుంటూ ఉంటారు. సరే, అప్పుడంతా ఆడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. బట్ ఇక్కడ వచ్చినాక చేయొద్దు. సో ఎందుకంటే మీకు ఓన్లీ టూ త్రీ మంత్సే టైం ఉంది. సో ఇక్కడ మాత్రం మంచిగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ తోని ఇక్కడ చదవాలి. సో అప్పుడు మనకి రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. ప్రిన్సిపల్స్ ఆఫ్ మెటలర్జీ అయిపోయిందా? కార్బన్ అండ్ it's compounds అయిపోయిందా? ఈ వేరే స్టార్టింగ్ అన్ని ఫస్ట్ బుక్ అన్ని మొత్తం అయిపోయినాయా? సో ఎలిమెంట్స్ ఎవరైనా చెప్తారా? Elements hydrogen, helium, lithium.